Hi everyone, welcome to news latest updates. పేదలకు C.M. అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారు. ఇక వారి జీవితాల్లో వెలుగులైతే ప్రసాదించబోతున్నారు. ఆ వివరాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వివరాలకు వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించి ప్రతి ఇంపార్టెంట్ అప్డేట్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకా లైక్ చెప్పితే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. ఇటీవల కురిసిన వర్షాలు తెలుగు రాష్ట్రాలను అతలాకుతలమైతే చేసిన సంగతి తెలిసిందే. తీవ్ర ఆస్తి నష్టం వాటిల్లింది, ఎంతో మంది నిరాశ్రయులయ్యారు. అలాంటి సందర్భంలో ఇక C.M. అయితే శుభవార్త అయితే చెప్పారు. రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలు, వరదల కారణంగా 28,000 ఇండ్లు పాక్షికంగా దెబ్బతిన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. వీటిలో దాదాపుగా 11,500 ఇండ్ల వరకు పూర్తిగా దెబ్బతిని నేలమట్టం అయ్యాయని అంచనా వేశారు. పలు జిల్లాల కలెక్టర్లు రాష్ట్ర ప్రభుత్వానికి ఈ నివేదిక అయితే అందజేశారు. ఈ నేపథ్యంలో ఇండ్లు పూర్తిగా ధ్వంసమైన బాధితులందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని ప్రభుత్వం ప్రకటించింది. ఇందుకోసం రాష్ట్ర హౌసింగ్ అధికారులు గ్రామాల వారీగా ఇండ్లు కూలిన ఇండ్ల సమాచారాన్ని అయితే ఇస్తున్నారు. పూర్తిగా కూలిపోయిన ఇండ్లు ఒక కేటగిరీలో, పాక్షికంగా ధ్వంసమైన ఇండ్లు మరో కేటగిరీ కింద, అందులోనూ వాగులు చెరువుల వెంట ఉన్న ఇండ్ల వివరాలను ఇంకో కేటగిరీలో నమోదు చేసి నివేదిక రెడీ చేస్తున్నారు అధికారులు. పూర్తిగా దెబ్బతిన్న ఇండ్లకు ఆ బాధితులకు ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్లో మొదటి ప్రాధాన్యత ఇచ్చే విధంగా అయితే ఇక వారైతే ఈ విధంగా అయితే ఒక క్లారిటీ వచ్చే విధంగా మనకి అప్డేట్ని అయితే ఇచ్చారు. అలాగే అదేవిధంగా మూసీ పరివాహకంలో శాశ్వత నివాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చేందుకు గాను బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని C.M. Revanth Reddy చెప్పారు. దాదాపు 11,000కు పైగా కుటుంబాలు మూసీ పరివాహకం ప్రాంతంలో ఇళ్లు కట్టుకున్నాయని, వారికి తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇస్తామని C.M. అయితే హామీ ఇచ్చారు. కాగా త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే ఇక అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లను ప్రభుత్వం పంపిణీ చేయనుంది. కుల ధృవీకరణ, ఆదాయ సర్టిఫికెట్లు, అలాగే రేషన్ కార్డులు జతపరిచి ఇక దరఖాస్తు అనేది చేసుకునే అవకాశం ఉందన్నట్లుగా మనకైతే ఈ అప్డేట్ అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఎవరికైతే ఇల్లు లేని ప్రతి ఒక్కరూ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారిని ఎంపిక చేస్తున్న నేపథ్యంలో ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది త్వరలో. దీనికి సంబంధించి అర్హతలు చూసినట్లయితే ముఖ్యంగా వీరికి కుల ధృవీకరణ, అలాగే ఆదాయ సర్టిఫికెట్, ఇక రేషన్ కార్డులు అనేవి జతపరిచి వీరైతే దరఖాస్తు అనేది చేసుకునే అవకాశం అయితే ఇస్తుంది. ఈ నేపథ్యంలో ఎవరికైతే ఈ అవకాశం అయితే ఉంది, ఎలిజిబుల్ అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ ఇందిరమ్మ ఇండ్ల కోసం అయితే అప్లికేషన్ అనేది తప్పకుండా ఇవ్వచ్చు. ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని అయితే అందరూ సద్వినియోగం అయితే చేసుకోవాల్సిందిగా అయితే కోరడం అనేది జరిగింది. ఇది మెయిన్ ముఖ్యంగా ఈరోజు వచ్చిన ఇంపార్టెంట్ అప్డేట్. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching.